మహిళలను కోటీశ్వరులను చేసే విధంగా తమ ప్రభుత్వం కార్యక్రమాలు చేపడుతోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లోని యూసఫ్గూడ కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి స్టేడియంలో జరిగిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భట్టి విక్రమార్క పాల్గొన్నారు. గ్రేటర్ పరిధిలో స్వయం సహాయక బృందాలకు వడ్డీ లేని రుణాలను పంపిణీ చేశారు. ఐదేళ్లలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడం తమ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు.
రూపాయల డ్వాక్రా సంఘాల సభ్యులు వచ్చి చెప్పారు, మేము చాలా ధైర్యంగా ఈరోజు గర్వంగా క్యాంటీన్స్ పెట్టుకొని, ఇందిరా శక్తి క్యాంటీన్స్ పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కల్పించేటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, కలెక్టరేట్లో కానీ, మిగతా కార్య ప్రాంతాల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇస్తే మేము ఆరు క్యాంటీన్స్ పెట్టుకొని తద్వారా ఆదాయాన్ని కూడా చేపడుతున్నామని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఈ క్యాబినెట్, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం సంపూర్ణంగా నమ్ముతా ఉంది మహిళలు కుటుంబాలకి మూల స్తంభాలు లాంటి వాళ్ళు. ఈ శక్తివంతమైనటువంటి మూల స్తంభాలుగా ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా బలంగా నిలబడగలిగినప్పుడు ప్రతి కుటుంబం కూడా బలంగా నిలబడుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం నమ్ముతా ఉంది. అందుకే మిమ్మల్ని అత్యంత శక్తివంతులుగా, ఆర్థికంగా నిలదొక్కునేటువంటి శక్తివంతులుగా, మహాలక్ష్ములుగా చూడాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల రూపాయలైనా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇప్పించి వాళ్ళ ద్వారా పెద్ద ఎత్తున వ్యాపారస్తులుగా మార్చి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేర్చాలనేటువంటి సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ.
మహిళలు మహారాణులుగా ఉండాలనే సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి సీతక్క అన్నారు. వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇప్పించి వడ్డీ ప్రభుత్వం కడుతోందని తెలిపారు. తొంభై ఐదు శాతం మహిళలు సక్రమంగా తీసుకున్న రుణాలు చెల్లిస్తున్నారని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
లింకేజ్ ఇచ్చి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ఇందిరమ్మ ప్రభుత్వం దాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు లక్షల మంది మహిళలు బ్యాంక్ లింకేజ్ తీసుకొని పెట్రోల్ బంకులు పెట్టుకుంటున్నారు, పాల కేంద్రాలు పెట్టుకుంటున్నారు, మరి ఇందిర మహిళా శక్తి క్యాంటీన్లు నడుపుతున్నారు. ఇప్పుడు మా భట్టి విక్రమార్కన్న గారి ఆధ్వర్యంలో సోలార్ పవర్ ప్లాంట్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇంట్లో ఆడకూతురు సంతోషంగా ఉంటే ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఉన్నోళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. అట్లా ప్రతి ఇంట్లో సంతోషంగా ఉంటే ఆ ఊరు, ఆ సమాజం సంతోషంగా ఉంటది. కాబట్టి గతంలో చూస్తే మనం పది రూపాయలకు ఐదు రూపాయలకు ఎన్నో అవస్థలు పడి మగవాళ్ళ మీద ఆధారపడేది. కానీ ఈరోజు బ్యాంకుల కాడికి పోతే డబ్బులు ఎవరికి ఇస్తా ఉన్నారు? మా మహిళా సంఘం సభ్యురాళ్ళకే డబ్బులు వస్తా ఉన్నాయి బ్యాంకుల ద్వారా. మగవాళ్ళను కూడా నమ్ముతలేరు. అవునా కాదా అక్క చెప్పండి? మగాళ్ళకు కూడా డబ్బులు వస్తలేవు. మనల్ని అంటారు మీ మహిళా సంఘం కాడికి పోయి డబ్బులు తీసుకురండి మళ్ళీ తర్వాత ఇద్దామని. సో ఇంత గొప్పగా వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో ఆ వడ్డీని గవర్నమెంట్ కడుతుంది కాబట్టి బ్యాంకర్స్ కూడా లైన్ కడతా ఉన్నారు. మనం ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా మహిళా సంఘాల మీటింగ్ బ్యాంకు లింకేజ్ ఇచ్చి వడ్డీ.